Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE మెయిన్స్కు admit కార్డులు అయితే రెడీ అయినాయి. ఎన్టీఏ సైట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్లు కానీ, మరి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్లో వాళ్ళందరూ కూడా మరి డౌన్లోడ్ చేశారు అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఇది ఒక కథనం అయితే రావడం జరిగింది. ఎన్టీఏ వలన ప్రతిష్టాత్మకంగా ఐఐటి, ఎన్ఐటీలు ప్రవేశాలకు అర్హత పొందే joint entrance examination JEE Main 2025 2000 మరి రెండో సెషన్, ఇది ఏప్రిల్ సెషన్ కదా, 2వ తారీఖు, 3వ తారీఖు, 4. మనకి ఎగ్జామినేషన్స్ 7, 8 ఉన్నాయి కదా, 7, 8 వాళ్ళకి రాలేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఈ తర్వాత వాళ్ళకి తర్వాత ఇది 2, 3, 4 తేదీలో జరగనున్న పరీక్షల అడ్మిట్ కార్డులు శనివారం విడుదలయ్యాయి. ఎన్టీఏలో సైట్లో ఉంచిన అడ్మిట్ కార్డును విద్యార్థులు సెషన్ 2 దరఖాస్తు ఫారం నంబరు, పాస్వర్డ్తో డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ నంబర్ పెట్టేసి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. పరీక్షలకు ఎన్టీఏ పొందుపరిచిన నియమ నిబంధనలు, రూల్స్ క్షుణ్ణంగా చదువుకోవాలి. అదేవిధంగా పరీక్షా సమయానికి 2 గంటల ముందుగానే కేంద్రానికి చేరుకోవాలి. సపోజ్ పరీక్ష 9 గంటలకు అనుకో, మీరు 7:30, 8 గంటలకల్లా మరి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోవాలి, అది గుర్తుపెట్టుకుని. పరీక్షలు ఏప్రిల్ 2వ తేదీ నుంచి 9వ తేదీ వరకు జరగనున్నాయి. ఏప్రిల్ 2, 3, 4, 2, 3, 4, 7, 8 తేదీల్లో 2 షిఫ్టుల్లో ఉదయం 9 నుంచి 10 వరకు, మధ్యాహ్నం 3 నుంచి 6 వరకు పేపర్ 1 బీఈ బీటెక్ పరీక్షలు జరుగుతుండగా 9వ తేదీ బీఆర్కు పేపర్ 2 బీఆర్కు మళ్ళీ పేపర్ 2 బీఆర్క్ 2B planning పరీక్షలు జరగనున్నాయి. ఇది స్టూడెంట్స్ మనకి అప్డేట్, ఎన్టీఏ వాళ్ళ అప్డేట్ అయితే మరి ఈరోజు వార్తా కథనంలో రావడం. ఆల్రెడీ మనకి జేఈ అడ్మిట్ కార్డులు అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు అనుకున్నాను. మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి ఇక్కడ ఒక్కరోజు ముందుగానే వెళ్ళండి. సపోజ్ 2వ తారీఖు ఉందనుకోరు, 1వ తారీఖు వెళ్ళేసి మీరు చూసుకోండి. 3వ తారీఖు వాళ్ళు 4వ తారీఖు వెళ్ళి మీరు ఎగ్జామ్ సెంటర్స్ చూసుకోండి. మరి 4వ తారీఖు వాళ్ళు ఏంటంటే 3వ తారీఖు వెళ్ళండి. 3వ తారీఖు వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ వెళ్ళి జస్ట్ పేరెంట్స్ వెళ్తే సరిపోతుంది. జస్ట్ పేరెంట్స్ వెళ్ళండి, స్టూడెంట్స్ అవసరం లేదు. ఒకసారి చూసుకుంటే మీకు ట్రాఫిక్, మరి మీ ఇంటి నుంచి మరి ఎగ్జామ్ సెంటర్కి మరి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, 10 కిలోమీటర్లు ఉంటాయి, 20 కిలోమీటర్లు. దాదాపు ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి 90% లోకల్స్లోనే ఇస్తారమ్మ, గుర్తుపెట్టుకుని 90% లోకల్స్లోనే ఇస్తారు. ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాద్, మరి వైజాగ్లో నుంచి వైజాగ్, విశాఖపట్నం, నెల్లూరు, అదేవిధంగా వరంగల్, సిద్దిపేట, కరీంనగర్, ఇట్లా లోకల్లోనే ఇస్తారు. మరి కోదాడ, నల్గొండ, సూర్యాపేట ఇలా లోకల్లోనే ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.